you mm -hmm. గ్రాంతం చేసుకుని వచ్చేందుకు ఆయన ముందుగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీ కాంగ్రెస్ తరఫున షర్మిలారెడ్డి గారికి మన రాజ్యసభలో స్థానం కల్పిస్తానని చెప్పేసి పత్రికల్లో చూశారు టీవీలో చూశారు కానీ ఆయన ఆవిడకి ఇవ్వడం చాలా సమంజసం నాకు ఇష్ట పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీలో ఆవిడేమో పిసిసి ప్రెసిడెంట్కి కొని చాలా కష్టపడి అక్కడ కడపలో పార్లమెంట్ సీట్ కూడా అతి కష్టకాలంలో కూడా పోటీ చేసి చాలా కష్టపడి చేసినందుకు వాళ్ళకి ఆవిడకి ఇవ్వాలని మా బీసీసీ ప్రెసిడెంట్ దానికి ఆవిడకి ఏమో రాజ్యసభ సీటు ఇస్తారని ఇవ్వాలని సిటీ కాంగ్రెస్ నేను కోరి ప్రార్థిస్తున్నాను వాల్యూ సబరిస్ట్ వాల్యూ విపరీతంగా పెంచడం జరిగింది మార్కెట్ వాల్యూ కంటే కూడా సబరిస్ట్ వాల్యూ విపరీతంగా పెంచేసి మరి జనాలు ఎవరు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోలేని పరిస్థితికి తీసుకెళ్ళే విధంగా మీరు చేయడం జరిగింది మీరు చాలా అధ్యాయం మరి ఈ రకంగా మీరు బాధితే బాధితులు మేనేజ్ చేసి సంపదను ఎలా సృష్టించాలి ఇండస్ట్రీలను ఎలా డెవలప్ చేయాలి లేకపోతే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఎలా చేయాలి దాని మీద దృష్టి పెట్టాలి అంతేగాని సంపద సృష్టించడం అంటే బాధ్యత బాధులు కాదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కోరుతూ మరి ఈ వేల ఐదు పుట్టినరోజు సందర్భంగా ఏదైతే ఫిఫ్టీన్ పర్సెంట్ పన్ను ఇంటి పన్ను మున్సిపల్ ట్యాక్స్ పెంచాడు దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ కి తగ్గించాలని గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రకంగా అయితే ఇంటి పన్ను మున్సిపల్ ట్యాక్స్ ఇంటి పన్ను పొలా పనులు వసూలు చేశారు ఆ రకంగా వసూలు చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటే ఆటోమేటిక్ గా వాళ్ళ కరెంట్ కనెక్షన్ డిస్కనెక్ట్ అయిపోతుంది అని చెప్పి వాళ్ళ బయట చొప్పున ఎవరు కూడా ఎంత కరెంట్ బిల్లు వస్తే అంతే కట్టేస్తారు ఇంకా మరీ దారుణమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఆగాని గారికి ఈ రాష్ట్రంలో కరెంట్ అమ్ముకోవడానికి హక్కులన్నీ కల్పించడానికి అతని దగ్గర పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అబ్బాయి అమెరికా వాళ్ళు ఇచ్చారు స్టేట్మెంట్ ఏది అబ్బాయి వాళ్ళు మా ఇన్వెస్టిగేషన్లో ఆదాని నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు కరెంటు అతను అమ్ముకోవడానికి అవకాశం కల్పిస్తాడని చెప్పి వాళ్ళు ఇచ్చారు అదే ఫెడరల్ కోర్టులో కూడా అమెరికాలో కేసు దాఖలైంది అది అలా ఉండగానే మరి నరేంద్ర మోడీ గారికి ఈయన మన అమెరికా అధ్యక్షుడు స్నేహితులు రావడంలో ఆగని గారిని సేవ్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి కూడా సేవ్ చేశారు మీరు మరి మీరు కూడా అదే పదాలు ఎందు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ లంచం జరిగిన ఈ స్మార్ట్ మీటర్లు ఈ కరెంటు విషయంలో మీరు మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగిస్తారని ఇంటింటికి తినడం వల్ల అర్థం లేదు ఈ స్మార్ట్ మీటర్లు బిగించవలసిన అవసరం ఏముందని చెప్పి ఈ రకంగా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే ఆల్రెడీ ఉన్న మీటర్లు పనిచేస్తున్నాయి స్మార్ట్ మీటర్లు పెట్టవలసిన అవసరం ఏంటి రేపు వద్దు రేపు ఛార్జింగ్ చేసుకోండి కార్డు అవి ఏ మన ఫోన్ సెల్ ఫోన్ కార్డు ఛార్జ్ చేసుకున్నట్టు మీరు ఇంత ఛార్జ్ చేసుకుంటే అంతవరకు కరెంట్ బీల్ వస్తుంది ఆ తర్వాత ఛార్జింగ్ మీరు డబ్బులు కట్టి ఛార్జింగ్ అయిపోయిన తర్వాత కరెంట్ ఆటోమేటిక్ కట్ అయిపోతుంది సిస్టమ్ అన్నీ కూడా స్మార్ట్ మేడర్లు వస్తాయి ప్రజలందరూ కూడా చాలా అసౌకర్యానికి గురి గురయ్యే అయ్యే ఇండస్ట్రీ కూడా వాళ్ళకి ఎంత కరెంట్ కాలేదు మంచిలే తెలియదు ఎందుకైతే ఇండస్ట్రీ రన్ అయిన దాన్ని బట్టి ఉంటుంది మీరు సడన్గా మీ కార్డులో డబ్బులు లేవు కాబట్టి మీకు కరెంట్ కట్ చేస్తారు అని చెప్పి వాళ్ళు కనుక కరెంట్ కట్ చేస్తే ఇండస్ట్రీ ఆగిపోయే పరిస్థితి ఉంటుంది ఇండస్ట్రీ సిక్కిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి మీరు దయించి ఈ స్మార్ట్ మీటర్స్ ఏదైతే కరెంటు స్మార్ట్ బీడర్స్ పెట్టాలనుకున్నారో దాన్ని తక్షణం కూడా ఆఫ్ చేయాలని చెప్పి కూడా మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే అందరు కూడా ఒకటే అనుకున్నారు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే సంపద సృష్టిస్తారన్నాడు ఆయన పద్నాలుగు సంవత్సరాలు మరి ముఖ్యమంత్రిగా చేశారు కాబట్టి డెఫినెట్ గా ఆయన ఏదో రకంగా సంపద సృష్టించారని చెప్పి ప్రజలందరూ ఎంతో ఆశ్చర్య జరుగుతున్నట్టు మీరు బాధుడే బాధులు బాధుడే బాధులు కార్యక్రమం పెట్టి ప్రజలు బాధ ఇటే ఎంతవరకు సంపన్ ఒకసారి ఆలోచించాలని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరుతున్నాం అలాగే ల్యాండ్ వ్యాల్యూస్ కూడా చాలా బ్రిడ్జి ఎందుకంటే అనేది దేని మీద సరే పంతొమ్మిది సంవత్సరానికి పదిహేను పర్సెంట్ పెరగడం అనేది ఎక్కడ ఉండదు అది క్రిస్టియన్ ప్రాపర్టీస్ ఎవరుండి ముస్లిమ్స్ ప్రాపర్టీ ఎవరుండి హిందూ ప్రాపర్టీస్ హిందూ టెంపుల్స్కి సంబంధించిన షాపులు కాని మూడు సంవత్సరాలు ఒకసారి పదిహేను పర్సెంట్ పెంచుతారు తప్ప సంవత్సరం సంవత్సరం పదిహేను పర్సెంట్ పెంచే పరిస్థితి ఉండదు ఎందుకంటే మనం ఇల్లు అద్దెకిస్తే సంవత్సరం సంవత్సరం పదిహేను పర్సెంట్ అద్దె పెంచుతామంటే అద్దె వచ్చినప్పుడు ఎవడ కూడా ఊరుకోడు కానీ మూడు సంవత్సరాలు మూడు ఒకసారి పన్ను పెంచాలి కానీ సంవత్సరం సంవత్సరం పన్ను పెంచడం ఏంటంటే అని చెప్పి మరి అందరూ కూడా గొడవ చేసే పరిస్థితి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇష్యూ చేస్తాడు ఇంప్లిమెంట్ చేస్తాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఫస్ట్ లో జీవోలు పబ్లిక్ గా రిలీజ్ చేసేవారు కానీ తర్వాత తర్వాత ఇంకా జీవోలు రిలీజ్ చేయడం మానేశాడు పబ్లిక్ లో ఎందుకంటే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జీవోలు అన్నింటి మీద కూడా అయిపోతుంది క్యాన్సిల్ చేయడం కానీ స్టే ఇవ్వడం కానీ జరిగింది అందుకని ఇతను ఈ జీవోని పక్కన పెట్టి ఆ జీవో ఇంప్లిమెంటేషన్ మరి ఎవరికే తెలియకుండా గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది అయ్యా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం ఇవాళ మీ పుట్టినరోజు ఈ పుట్టినరోజు నాడు మీరు ఏదైతే ఇంటి పన్ను ప్రజల మీద పదిహేను పర్సెంట్ సంవత్సరానికి భాగం వేసాడు జగన్మోహన్ రెడ్డి మరి దాన్ని తగ్గించి మీరు దాన్ని మూడు సంవత్సరాలకు సారి పదిహేను పర్సెంట్ వచ్చి ఇలా చేసినట్లయితే మరి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు జనం మీ పుట్టినరోజు నాడు ఇది ఒక మంచి కానికి ఇచ్చారని కూడా అనుకుంటారు ఇది సంవత్సరానికి ఐదు పర్సెంట్ చేయండి పర్వాలేదు లేదా మూడు సంవత్సరాలకు సారి పదిహేను పర్సెంట్ చేయండి గతంలో ఏ రకంగా అయితే ఇంటి ఉండేదో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రకంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తాం మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతా కూడా దోచుకో దాచుకో ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళ తమ్ముళ్ళు కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ రాష్ట్రం మొత్తం దోచిస్తారు ఇవాళ కూడా ఆడెవడో ఎమ్మెల్సీ తమ్ముడ ఐదు వందల ఎకరాల మాజీ సైనికుల పేరు దోపిడీ చేయడం జరిగింది అని చెప్పి కూడా అంటే జగన్ పరిపాలన అంతా దాచుకో దోచుకో మీరు ఒకటే చెప్పారు నేను వస్తాను సంపద సృష్టిస్తానండి జనవంతలు అనుకున్నారు చంద్రబాబు నాయుడు గారు వస్తారు సంపద సృష్టిస్తారంటే సంపద సృష్టించడం అంటే ఈ బాధుడే బాధుడి కార్యక్రమం అనే విధానం మరి మీరు అమలు చేస్తున్నారు ఎందుకంటే ఇవేళ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొమ్మిది నెలల్లోనూ కరెంటు ఛార్జీలు రాష్ట్రంలో పదిహేడు వేల కోట్ల రూపాయలు ప్రజల మీద బాగా చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల నుండి ముప్పై మూడు వేల కోట్లు బాగా ప్రజలందరూ అమాయకులు ఎందుకంటే వాళ్ళకు వచ్చిన కరెంటు బిల్లు చూసుకోవట్లేదు కరెంటు బిల్లులో ఎన్ని రకాలైన ఎడిషనల్ ట్యాక్స్ అప్పుడు చూసుకోవట్లేదు కాంగ్రెస్ పార్టీ తరఫున ఏస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఒకవైపు నుంచి క్రిస్టియన్స్ని అణొక్కలనే ప్రయత్నం అంబేద్కర్ గారిని దూషించడం అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని మార్చి దాన్ని హిందూ రాజ్యాంగంగా చేస్తారని చెప్పడం మరి ఒకవైపు ఒక్క బిల్లు ప్రవేశపెట్టి ఏదైతే ముస్లిం సోదరుల యొక్క వక్బోర్ ఆస్తులు ఉన్నాయి అన్నీ కూడా వాళ్ళ స్వాధీనం చేసుకుని ప్రభుత్వం ఈ ఆలయానికి ముఖేష్ అంబానీకి వాటికి అమ్మని అంటగట్టాలని చెప్పి ప్రయత్నం ఈ రకంగా ఈ భారతదేశంలో ముస్లింస్ కానివ్వండి క్రిస్టియన్స్ కానివ్వండి వీళ్ళకి స్థానం లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ భారతదేశంలో ఈ పరిస్థితులు కొనసాగుతున్నాయి అయినప్పటికీ కూడా మరి క్రిస్టియన్స్ కానివ్వండి ముస్లింస్ కానివ్వండి ఎంతో ఆత్మస్థైర్యంగా మరి వారి వారి యొక్క పండుగలు జరుపుకుంటూ ఎంతో వారు పోరాటాలు చేస్తూనే ఉన్నారు వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తంగా కూడా ఎప్పుడు కూడా పూర్తి మద్దతు ఉంటుంది కాంగ్రెస్ పార్టీ ఒకతే భారతదేశంలో మతాలకి కులాలకి అందరికీ కూడా సమానమైనటువంటి హక్కులు కల్పించి అందరికీ కూడా సమన్యాయం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మన రాష్ట్రానికి వచ్చినట్లయితే మరి మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ఒక జివో ఒకటి బయట పెట్టారు ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా పదిహేను పర్సెంట్ హౌస్ ట్యాక్స్ పెంచుతామని చెప్పి ఒక జివో ఒకటి బయట తీసుకురావడం జరిగింది అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసింది జివో ఇది మేము రిలీజ్ చేసింది కాదు ఆ జీవోని ఇప్పుడు మేము బయట పెట్టామని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది యాక్చువల్గా గా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెత్త పని ఏంటి జరిగింది అందరూ కూడా అన్నారు ఏంటరా చెత్త యాదవ్ చెత్త పని ఎండరా అని చెప్పి మన రాష్ట్ర అందరూ కూడా ఆడవాళ్ళు మొబైల్ కూడా తిట్టారు చెత్త యాదవ్ చెత్త పనిటర్ అని అతని సిగ్గిపడలేదు ఎందుకంటే అతని పాలసీ అది దోచుకోవటం దాచుకోవటం ఆ పాలసీలో అతను దోచుకున్నప్పుడు ఎవరు తింటే సిగ్గుపడకూడదు అనే ఉద్దేశం అలాగే మీద వేసాడు ఐదు సంవత్సరాలు కంటిన్యూ అయిపోయాడు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ చెత్త మీద పన్ను తీసేసాడు తీసేస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా చెత్త ఏదో పోయాడు చెత్త మీద పన్ను కూడా పోయేదని చెప్పి చాలా ఆనందపడ్డారు కానీ ఈవేళ ఇంటి మీద పన్ను పదిహేను పర్సెంట్ పెంచడం అనేది చాలా దారుణం ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ అతిరథ మహారాజు కూడా నా ప్రజల నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యంగా పత్రికా ప్రతినిధులకి మరి గత పదిహేను రోజులుగా విహారయాత్ర నిన్నటువంటి మా మార్టిన్ అధ్యక్షుడు మార్చి మరి ఆయన చెప్పినటువంటి ప్రసంగం చాలా ఇది తర్వాత నేను రెండే రెండు విషయాల్లో గెలుస్తాను త్రీ హండ్రెడ్ ఇయర్స్ ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించినటువంటి ఈ భారతదేశాన్ని స్వతంత్రం ఇచ్చేటప్పుడు ది లాస్ట్ గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా లాడ్ మౌంట్ పాటన్ ఇలాంటి కుర్రడు ఒక ఐఏఎస్ అవుతున్న వాడిని చిన్న ప్రశ్న వేసే ఇంతవరకు ఈ దేశాన్ని మా తల్లిదండ్రులు పరిపాలించారు కాబట్టి ఇక్కడ నుంచి పరిపాలించుకుంటారు ఎలా ఉండదు పరిపాలన విధానం అని అంటే వాట్ ఇట్ ఈస్ వెరీ సింపుల్ క్వశ్చన్ అని అంట కుర్రుడు వేట అడిగితే ఏమీ లేదు ఇప్పటి వరకు మా తెల్లదొన దోసుకుంటారు అన్నారు ఇందులో లేదు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడికి ఆయన కోడారో తగలలో తెలియదు అన్ని ఆయనే పెట్టాడు అన్ని ఆయనే తీసాడు జగన్మోహన్ రెడ్డి గొప్ప వస్తాలి కాదు ఈనా గొప్ప వస్తాలి కాదు ఉన్నటువంటి పరిపాలకులు కాదు మీరు ఎవరు కూడా దోసుకుంటే వాళ్ళే దేశాన్ని దోసుకోవడానికే రాజకీయాల్లోకి వచ్చి వీళ్ళంతా కూడా దేశాన్ని దోసుకుంటున్నారు ఇంటి పని కట్టలేకప్పుడు రెడ్ల ఇంటి పని కట్టలే ఇల్లు పోయి స్థితి తీసుకొస్తారు మన నాయకులు రాబోయే రోజుల్లో భూమి పని కట్టలేక భూమిని వదిలేసుకుని పోయే స్థితి తీసుకొస్తారు వీళ్ళు ఒక కాలేజీ ప్రైవేట్ రంగంలో ఉన్న పోషించలేక మళ్ళీ వదిలేసిపోయే స్థితి వస్తుంది ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించే అలాగే భూములు వదిలేస్తే పన్ను కట్టలేక మా తడారి కొండరాజు ఏరియాలో భూములు మా ఏరియాలో భూములు అన్ని కూడా మందులు కట్టలేక వదిలేసేవారు మీకు వస్తాము బట్ ఆల్ పీపుల్ కెనాట్ బిల్ ఆల్ టైమ్స్ అంటే ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి అమ్మా నన్ను ఒకసారి చూడండి ఒక్కసారి చూడండి అమ్మా నన్ను ఒకసారి చూడండి చూసాము చూసాం అయిపోయింది మళ్ళీ ఇరవై లేకపోతే ముగ్గురు కలిసేమండి మమ్మల్ని ఒకసారి చూడండి మమ్మల్ని ఒకసారి చూస్తే కొట్టేస్తామంటున్నారు అప్పుడే అప్పుడు అక్కడ ఇరుపు వచ్చేసింది మళ్ళీ రేపు పొద్దుట మోడీ ఉన్నాడు మహామోడీ చేసి మూడు సార్లు వచ్చాడు ఎట్టర్ కదా చేయలేడు మోడీని నమ్మడం అదేవిధంగా ప్రజల నమ్మరు ప్రజలు తోసినట్టు చేస్తారు ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీలో తూర్పుగోదావరి జిల్లాలో నేను ఎప్పుడో యాభై సంవత్సరం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను అలాగే ఈయన ఉన్నారు ఇంక ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు పార్టీకి పరిచయలేని దృక్పథంతో ఎంతో కృషి తోటి చేస్తుంటే ఈరోజు ఈ పత్రికా సమావేశం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గత పది రోజులుగా ఆధ్యాత్మిక కేంద్రం సందర్శించి నేడు వచ్చినట్ పార్టీ కార్యక్రమాల్లో నివాగ్నమై ఈరోజు ప్రచార సమావేశం పెట్టడం జరిగింది అదేవిధంగా గత పది రోజులుగా ఈ యొక్క జిల్లాకు సంబంధించి వారి యొక్క బాధ్యతల్ని వారి ప్రచార కమిటీ చైర్మన్ ఓడేర్ గారు మాకు చాలా సమర్థవంతంగా నిర్వహించి పార్టీని ముందు నడవడం జరిగింది అందులో పార్టీ నాయకులందరూ కూడా విశేషంగా వారి వార్తలు కలిసి పనిచేయడం కూడా జరిగింది ప్రధానంగా ఈరోజు చూసినట్లయితే నన్ను అఖిల్ భారత కాంగ్రెస్ కమిటీ ఏఎస్ వారు ఒక నిర్ణయం చేయడం జరిగింది త్వరలోనే కర్ణాటక రాష్ట్రం నుంచి నాలుగు రాజ్యసభ ఖాళీలు అవుతున్నాయి అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రప్రదంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి రెడ్డి గారిని మరి రాజ్యసభ సభ్యులుగా పంపించాలని చెప్పేసి కూడా మరొక న్యూస్ బయటకు రావడం జరిగింది మరి ఈరోజు మరి స్పష్టంగా మరి శర్మలారెడ్డి గారు బాధితులు సేకరణ స్వీకరించిన నుండి నేటి వరకు కూడా నిరంతరం ప్రభుత్వం ప్రతిపక్షం అదేవిధంగా పార్టీ ఆర్గనైజేషన్ మీద కూడా దృష్టి కేంద్రీకరించి మరి పార్టీని మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మేడం గారికి మరి రాజ్య స్థానం కల్పించాలని మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు యొక్క ఆదేశాలతో మరి తూర్పుగోదావరి కాంగ్రెస్ కమిటీ తరఫున వారిని రాజ్యసభ విభాగాన్ని మేము అందరం కూడా ఈరోజు ఏకాగ్రంగా నిజంగా చేయడం జరుగుతుంది మరి మేడం గారికి తప్పనిసరిగా రాజ్యసభ సభ్యురాలుగా నియమించాలని మా యొక్క జిల్లా కాంగ్రెస్ పార్టీ దగ్గర మేము వారిని అభ్యర్థిస్తున్నాం దయచేసి అధిష్టానం కూడా ఆ రకంగా చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటాం మరి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మరి తూర్పుదావరి జిల్లాలో మరి ఎక్కడా లేని ఇరవై ఆరు జిల్లాలో లేని విధంగా కాంగ్రెస్ పార్టీని మేము బలోపించం చేయడం పార్టీ కోసం అన్ని విభాగాలు అన్ని అనువాద భాగాలను కూడా మనం కంప్లీట్ చేయడం మరి త్వరలోనే విధంగా రెండు మూడు రోజుల్లో కూడా మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల లిస్ట్ తయారు చేసుకోవడం జరిగింది మరి మేడం గారు ఇప్పటికే దాని మీద అసలు చేయడు ఇరవై ఆరో తారీఖున ఇరవై ఐదో తారీఖుని మరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వారికి ఒక సమావేశం కూడా పెట్టడం జరుగుతుంది దానికి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నుంచి మరి మన ఈ యొక్క మారి ట్రావెల్ జనరల్ సెక్రటరీ ఆర్గనైజేషన్ వారు అదేవిధంగా పీసీసీ అధ్యక్షుల వారు మన అహ్మదాబాద్లో మన జరిగినటువంటి ఏదైతే అహ్మద్ డిక్లరేషన్లో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడికి సర్వ అధికారాలు చెప్తూ మరి ఈ యొక్క జిల్లాలో స్థానికంగా ఉండే నాయకత్వం బలపరచాలని చెప్పేసి కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం ప్రత్యర్థి తెలుపరచుకున్నాం ఎందుకోసం అంటే స్థానికంగా జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తల కష్ట నష్టాలు ఒక జిల్లా అధ్యక్షుడు ఎత్తారు కాబట్టి వారి కష్టాలు వాళ్ళ పడ్డ సేవని గుర్తించి వాళ్ళకి తగిన ప్రాతినిధ్యం కూడా ఇవ్వడానికి జిల్లా అధ్యక్షుడు వారు జరుగుతుంది మరి మొన్న నిన్నే రాహుల్ గాంధీ కూడా చెప్పడం జరిగింది ఎవరైతే కష్టపడి పనిచేస్తారో జిల్లా అధ్యక్షుడు వారి యొక్క నాయకత్వంలో పూర్తి సంపూర్ణ అధికారంలో ఇస్తున్నాం కాబట్టి మరి త్వరలోనే వారు బాగా పనిచేసిన పక్షంలో వారిని మంత్రులుగా కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా మరి ఏఐసి వారు తీర్మానం చేయడం జరిగింది మరి అందులో భాగంగా మరి మన జిల్లా కాంగ్రెస్ ఆయన బాధ్యతలు చేపెట్టినట్టు నుండి ఈ రోజు కూడా ఒక్క నరసం కూడా కాలేదు ఎక్కడున్నప్పటికీ ఏదో చెప్పిందో అప్పచెప్పిందో నేనుకో ఒప్పుకోని చెప్పి వారు చేయడం కూడా సంతోషదాయకం మరి కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో మరింత బలోపేతం చేయడానికి మరి ఏడు అసెంబ్లీ వర్గాల్లో కూడా కోఆర్డినర్స్ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు ఈ రోజు ఈ యొక్క సమావేశంలో రాజమండ్రి రోరల్ నుంచి మన అత్తాల పండురాజు గారు నెడదో నుంచి నిడదల టౌన్ అధ్యక్షులు భద్రంధర్ గారు రాజు శ్రీనివాస్ గారు అదేవిధంగా మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు శారద గారు సిటీ కాంగ్రెస్ ఎస్సీ అధ్యక్షులు బిస్ శారదారావు గారు అదేవిధంగా ఈ యొక్క నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మన అబ్దుల్లా సీఫ్ గారు అదేవిధంగా రాష్ట్రంలో మరి ఎన్ఐసీ ఎన్ఐఏ సేవలు చేస్తున్న మన రాజమండ్రి రాసి మరి ప్రధానంగా ఈ యూత్ సంస్థ మీద నిరంతరం కూడా స్టూడెంట్ యూనియన్ పరంగా పనిచేస్తున్న వ్యక్తి మరి రాష్ట్ర త్వరలోనే అనుకుంటున్నాం మరి ఈ యొక్క రాజమండ్రి కూడా మంచి పొజిషన్ రావాలని అనుకుంటున్నాం మరి పట్టాభి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అదేవిధంగా జిల్లా బీసీ సంస్థ అధ్యక్షులు పోటీసు వీరందరూ కూడా వచ్చారు వీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ చాలా